Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. అయితే బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇంకా నేనైతే ఈరోజు అయితే మటుకే నా ఏడు ఎకరాలకి మినుముకి అయితే బాగుందండి. ముందు ముందు కొట్టుకుని ఇప్పుడే ఇంటికి వచ్చేసి వచ్చేసాము. అంతా జస్ట్ ఒక వన్ అవర్ అవుతుంది. ఇంక వచ్చేసి ఇంటికి వచ్చేసి ఇక అసలుకి ఆకలి మీద ఉన్నాం కదా. నాకు తోడు ఇంకొక అంటే నా క్లాస్మేట్ అండి అనిల్ అనే అబ్బాయి, మేమిద్దరం కలిసి ఇంకా మందు కొట్టుకుని వచ్చేసాము. నిట్ట మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ఇంకా యారబెట్టి వచ్చేటప్పటికి ఇంకా నీళ్ళు పోసుకొని ముద్ద అయితే అన్నం తిన్నాము. ఈ లోపల రోజు అయితే ఇంకోండి క్యారెట్ జ్యూస్ అయితే చేయబోతుంది. క్యారెట్ జ్యూస్ ఈ విధంగా క్యారెట్ జ్యూస్ చేయబోతుంది. ఇంకా అందుకని చెప్పి ఇంకా మనం క్యారెట్ జ్యూస్ అయితే ఏ విధంగా తయారు చేసే రోజు చూద్దామండి. ఈ ఎండకు పడి వచ్చాక బావా అని చెప్పి ఇంకా క్యారెట్ జ్యూస్ అయితే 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 ఐస్ గడ్డ అయితే లేదండి. ఇంకా ఫ్రిడ్జ్ అనేది ఇంకా ఇదైతే ఇంకా చేశారు కదా ఐస్, మనం ఇంకా క్యారెట్ జ్యూస్ అనేది తయారు చేసుకున్నామండి. రోజా మినుము అయితే మటుకు బాగుందండి దేవుడి చిత్తం వల్ల అయితే. ఇంకా నాలుగు ఆరు ఎకరాలకు మినుము వేసాను. మొత్తం మొత్తం నా కింద అయితే ఎనిమిది ఎకరాల పొలం ఉందండి. ఇంకా చూశారు కదా, ఈ ఎనిమిది ఎకరాల మినుమే మొత్తం మినుమే పెట్టాను. మరి దేవుడి చిత్తం వల్ల అయితే ఈ సంవత్సరం నేనైతే బాకీలో ఉన్నాను. కొద్దిగా బాకీలు కూడా పోవాలి మనస్ఫూర్తిగా అందరూ ప్రార్థన చేయండి నా కోసం, మీకోసం నేను ప్రార్థన చేస్తాను. మీ అవసరాలు అయితే నాకు కామెంట్లో పెట్టండి. మీకోసం అయితే నేను ఉదయం లేవగానే నాలుగింటికల్లా ప్రార్థన చేస్తాను మీకోసం. నా కోసం అయితే మీరు కూడా ప్రార్థన చేయండి.
సరే ఇంక ఇప్పుడు దాకా అయితే మా ఆయన మాటలు చేశారు కదా. ఇంక నేను వచ్చేసి ఇంకా క్యారెట్ జ్యూస్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా క్యారెట్ అయితే శుభ్రంగా ముక్కలు ముక్కలు కట్ చేసి దాని మీద పిప్ప అంతా తీసేసి మొత్తం అయితే సన్నగా మా ఆయనే కట్ చేశాడండి నేను ఫ్రెష్ అప్ అవుతుంటే.
మొత్తం శుభ్రం కడిగేసుకున్నాము.
ఇంకా అదేవిధంగా రెండు స్పూన్లు పంచదార వేద్దామని చెప్పేసి లైట్గా, ఇంకా అదేవిధంగా నిమ్మకాయ ఒకటి తీసుకున్నాను. ఇంకా అదేవిధంగా వాటర్ కూడా. ఇంకా మనమైతే క్యారెట్ జ్యూస్ నేను ఎలా చేస్తానండి చేసేయండి. ఎండలో అయితే చాలా విపరీతంగా కాస్తున్నాయండి అసలు. వాము ఎంత విపరీతంగా పొద్దు పొద్దున్నే అయితే.
అసలు ఎండాకాలం అసలు ఎండాకాలం ఉన్నట్టే ఉందండి అసలు ఏదైనా కానీ ఈ నెల అసలు అమ్మో అయితే ఒకటిలే అండి. మా పనిచేసే వాళ్ళకి అది ఏముండదులే, పని చేయని వాళ్ళకి కొత్త కాబట్టి రోజు కాబట్టి ఇంకా ఎండ అంటుంది. నే నేనంటే ఇంకా నిత్య కళ్యాణం ఇంకా ఎండలో ఉంటాను. ఇంకా అందుకని చెప్పి నాకైతే ఎండ అనేది లేదు రోజే కాబట్టి. ఇంక రేకులు అండి మావి, మీరు చూసే ఉంటారు రేకులు కదా. ఇంక ఎండాకాలం ఎటోకటో
అదే నేను ఒక వీడియో పెడితే దాంట్లో అంటున్నారు కదా, ఏందన్నా మీరు చాలా ప్యూరా.
అవును ప్యూరేనన్నా, నాకైతే ఏమీ లేదు. ఈరోజు పనికి పోతేనే నాకు నా చేతిలో డబ్బులు ఉన్నట్టు. నేను ఇంటికాడ కూర్చున్నాంటే నా దగ్గర రూపాయి కూడా ఉండదు. నేను వెనకాల ఆస్తులు అయితే ఏం లేదు, పొలాలు లేదు, ఇల్లు కూడా ఇదిగో చూశారు కదా, ఒక గది నాకు ఉన్నది. ఆ ఒక్క గది కూడా మా తాత సంపాదించిన ఆస్తి అన్నాడు. అదైతే ఏదో వెనక పొరుగులు సంపాదించిన ఆస్తి కాబట్టి ఆ కత్తికుతుంది. మేమైతే సంపాదించుకున్నది అయితే ఏం లేదు. ఇంక మేమంటే మా ప్రాణం ఒకటే మేము సంపాదించుకున్నది, దేవుడు ఇచ్చిన వరం కాబట్టి అదైతే. ఇంకా అందుకని చెప్పి ఇంక మాకున్నంతలో మేమే ఇదిగో ఈ విధంగా ఉంటాము. ఇంకా చూడండి నా కొడుకు అయితే ఆదర్శ్, ఆదర్శ్ హాయ్ చెప్పరా.
హాయ్.
తిరిగి తిరిగి వచ్చాడు, కుక్క తిరిగినట్టు తిరిగి వచ్చాడు. ఆదర్శ్ హాయ్ చెప్పు. అబ్బా సరే అండి, ఇంకా జ్యూస్ తయారు చేసిన తర్వాత మీకు చూపిస్తాను టేస్ట్ ఏ విధంగా ఉండేది. రోజు అయితే క్యారెట్ జ్యూస్ చేయబోతుంది కాబట్టి.
ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఇంకా మిక్సీ గిన్నె కూడా తీసుకున్నాను. ఇంకా దాంట్లో అయితే క్యారెట్ ముక్కలు అయితే వేసేసుకున్నాను.
అక్షయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు బో. సరే అండి, ఇంకా జ్యూస్ తయారు చేసిన తర్వాత చూపిస్తాను మీకు టేస్ట్ అనేది ఏ విధంగా ఉండేది.
ఇంకా కొయ్యలా ఇప్పుడే వీడియో. సరే అండి, ఇంకా ఇప్పుడు దాకా అయితే మా అక్షయ్ అయితే వాళ్ళ అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఆడుకుని ఆడుకుని అయితే వచ్చేసాడు. అక్షయ్ హాయ్ అమ్మా, అదిగో అదిగో నీకోసం క్యారెట్ జ్యూస్ చేస్తున్నా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్ హాయ్
హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ ఫ్రెండ్స్. అదిగో వాడున్నాడు అంటే అసలు మాట ఉండండి. మళ్ళీ మీరు అనొచ్చు ఏంది ఆదర్శ్ అంటే ఇష్టం అలా అంటే అక్షయ్ అంటే ఇష్టమా, ఆదర్శ్ అంటే ఇష్టం లేదా అని. అయ్యి కాదండి, వాడు వచ్చేసి ఇంకా ఆడుకోవడానికి వెళ్తున్నాడు.
ఎవరైనా ఒకటేనండి, ఇద్దరు రెండు కళ్ళు, ఒక కన్ను చూడకపోయినా కానీ లోకం మొత్తం చూడలేము.
వచ్చేసారా నేను
అదేవిధంగా ఇద్దరు రెండు కళ్ళు సమానంగా ఉంటేనే కదా మనం లోకం మొత్తం అన్ని చూడగలి చుట్టూ.
సరే పో
ఇంకా అందుకని చెప్పి ఇద్దరు సమానంగా చూస్తాను, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు ఏం తక్కువ ఉండదు.
వెళ్ళు వెళ్ళు.
ఇంకా అందుకని చెప్పి అదిగో వాళ్ళు వాడిని చూడండి, బిల్లలు మింగుతాడు. ఏదంటే ఎవరి బిల్లలు మింగుతాడో కూడా తెలియదు, ఆ విధంగా మింగుతాడు. ఇంక వీడు ఉన్నాడంటే నా జోలు ఏముండదు. ఎవరి బిల్ల పడితే అదిగో మన అంచులు చూడండి ఎడ తాగుతున్నాడు, ఎవరి చేతితో తాగుతాడు, మూతితో తాగుతాడు. అదే ఇంకా అట్లాంటి క్యామిలీ మనిషి మావాడు. సరే అండి, మనమైతే మిక్సీకి అయితే తీసుకున్నాము. అదేవిధంగా క్యారెట్ ముక్కలు అయితే శుభ్రంగా కడిగేసుకుని అందులో వేసేసుకున్నామండి. అదేవిధంగా తగినంత నీరు అయితే పోసేసుకున్నామండి, తగినంత వాటర్ అయితే. ఇంకా అదేవిధంగా కొద్దిగా దాన్ని తగ్గంత పంచదార అయితే వేసేసుకున్నామండి.
పిల్లలు జలుబు చేసేదా అందుకని కొంచెం వేసి ఇదైతే మిక్సీ పట్టేద్దాం ఫస్ట్.
ఎక్కువ జలుబు చేసేదాన్ని అది అసలుకే అసలుకే పిల్లలు అయితే మటుకు.
నేను మిక్సీ పట్టే
సరే అండి, ఇంకా రోజు అయితే మిక్సీ అయితే ఆన్ చేసింది. ఇంకా ఆ విధంగా అయితే మిక్సింగ్ చేసుకొని
ఎందుకురా ఆ విధంగా నాకు డబ్బులు పనులు పెడతారు.
చూసారు కానీ ఇంకా రోజా పని అయితే అదండి, పిల్లలతో జాదాయించుకోవడం, పిల్లలు ఆయం చేయటం. ఈ విధంగా ఇది చూడు ఆదర్శ్ అక్షయ్, ఏ పంచదార తినకూడదు, బాగుంది పంచదార ఎందుకు బాగోదు. ఇంకైతే మనం క్యారెట్ జ్యూస్ అయితే పట్టేసుకుందామండి. పట్టేసుకున్న జ్యూస్ని అయితే శుభ్రంగా వడపోతేసుకుని ఆ విధంగా అయితే
ఓయ్ ఓయ్ బాగా
ఒక గిన్నెలో వడపోతేసుకుందామండి.
ఆ విధంగా అయితే వేసేసుకోవాలి. దీంట్లో బదులు గుడ్లో ఒక క్లాత్లో వేసాను, వాటర్ బాగా వస్తాయి.
చూడండి, వద్దు వద్దు, ఇదే బాగా వస్తుంది. సరే అండి, ఇంకా ఆ విధంగా అయితే మనం మిక్సింగ్ అయితే పట్టేసుకుందామండి. పట్టేసుకున్న మిక్సింగ్ క్యారెట్ని అయితే ఆ విధంగా గుడ్లో వేసుకొని, అదే వడపోతలు వేసుకున్న అయితే ఇది రావట్లేదు, అందుకని చెప్పి ఇంకా గుడ్లో ట్రై చేస్తున్నాము క్లాత్ మీద.
ఇప్పుడు ఆగురా, నీకోసమే చేస్తుంది. ఇంక ఈ విధంగా అయితే జ్యూస్ మొత్తం పెట్టేసుకోవాలని, మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసుకుని ఉన్న పిప్పుకు కూడా కొంచెం వాటర్ పోసి వేసుకుని పట్టుకుంటే ఇంకొంచెం జ్యూస్ అయితే రెడీ అయింది.
ఈ విధంగా అయితే మనం జ్యూస్ పట్టేసుకున్నాము. పట్టేసుకున్న జ్యూస్ని అయితే ఇంకా అది రోజా ఇంకా దీంట్లో పాలు ఏం కలపలేదుగా. సరే, ఇంకా పాలు అయితే అవసరం లేదు. జ్యూస్ పట్టేసుకున్న తర్వాత ఇంకా మనం ఇంకా ఇంకా పిప్పు అనేది ఉండేది కదా, ఆ పిప్పును కూడా శుభ్రం కాసి నీళ్ళు పోసేసుకొని ఇంకా కాసి ఇంకా తీసుకుంటే ఇంకా కొద్దిగా జ్యూస్ అనేది ఇంకా కొద్దిగా మనకి ఇంకా ఎక్స్ట్రా ఇది ఇంకా అందుకని చెప్పి ఇంకా జ్యూస్ అయిపోయినట్టే.
ఉన్న పిప్పు ఉంటుంది కదా, ఇంకా దాంట్లో కూడా కొంచెం వాటర్
ఇంకా సరే అండి, ఇంకా టేస్ట్ అయితే చూసిన తర్వాత మీకు అయితే మాట్లాడతాను.
అండి క్యారెట్ జ్యూస్ అయితే రెడీ చేసేసాను. ఇంకా అదేవిధంగా ఈ విధంగా అయితే పిప్పు మొత్తం అయితే శుభ్రంగా చేసేసాను. ఇంకా విధంగా రెండు సార్లు అయితే పట్టేసుకుంటే సరిపోతుందండి. ఇంకా నిమ్మకాయ అయితే ఒకటి తీసుకున్నాను, దాంట్లో ఒక అరచక్క అయితే వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. జల్లెడ గిన్నెలో పట్టు విత్తనాలు పడతాయేమో, పడవా.
ఏం వస్తుంది?
ఇంకా విధమైతే కొంచెం నిమ్మకాయ అయితే పిండేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇంకా మా ఆదర్శ్ ఇంకా అక్షయ్ అయితే ఇంటికాడ ఉన్నారు కదా, వాళ్ళిద్దరికి అయితే చెరో గ్లాసులో పోసేస్తాను. ఇంకా ఆశ్రిత వచ్చేసి స్కూల్కి వెళ్ళింది కదా, అమ్మాయి స్కూల్కి వెళ్ళి వచ్చే లోపు అయితే ఇంకో గ్లాస్కి అయితే అమ్మాయికి అయితే తీసి దాచి పెడతాను. అండి మా అమ్మలు ఏం చేస్తున్నారు ఏందో నాకు పెట్టట్లేకుండా తింటున్నారని వాడు ఎట్టా ఇది చేస్తున్నాడు. ఏమైంది మా? ఇంకా పిల్లలు అయితే ఇంక ఈ విధంగా అయితే అలా చేస్తూ ఉంటారు.
హాయ్ హాయ్
ఇదిగో హాయ్, వాడికి పోయి చూద్దామా? జ్యూస్ అయితే రెడీ చేసేసాను. మొన్న వచ్చేసి గ్లాస్ డిమార్ట్లో తీసుకొచ్చారండి. ఇంకా ఆదర్శ్ వచ్చేసి తాగుతారని చెప్పేసి వాడి కోసం తీసుకొచ్చాను, అక్షయ్ కోసం. చేస్ తాగు. ఇంకా ఆ విధంగా అయితే తాగుతాడండి. ఇంకా దాంట్లో నుంచి బాగా వస్తాయి అందుకని చెప్పేసి. ఆదర్శ్ నువ్వు కూడా గ్లాస్ తెచ్చుకోపోమా, నేను ఎత్తలేరా.
అక్షయ్ బాగుందా? అక్షయ్ అక్షయ్ ఏ బాగుందా?
వాడికి మాటలు లేవు.
రా బాగుందా? ఎట్టున్నా టేస్ట్ సూపరా?
ఇంకా అదే విధంగా ఇంకా ఆదర్శ ఆదర్శ్ కూడా వచ్చాడండి. ఇంకా ఆదర్శ్ అయితే టేస్ట్ చేస్తాడు. తాగు క్యారెట్ జ్యూస్. ఏం జ్యూస్ ఇది? నాకెళ్ళి చూడు చెప్పు, ఏం జ్యూస్? ఎట్టుంది? బాగుందా?
ఏం పోసుకున్నది
పైన పోసుకుంటున్నావు కదరా, నేను దాపుతా కదరా బాబా. ఇంకా అదే విధంగా ఇంకా మా ఆయనకు కూడా ట్రై
జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం అయితే టేస్ట్ చేసి చూద్దాం ఏ విధంగా ఉంది అనేది. రోజా దీంట్లో ఏం వేసినాం?
చూపించాగా.
అది ఏం వేసాం?
పంచదార, నిమ్మకాయ, క్యారెట్, వాటర్. ఎట్టుంది ఆదర్శ్? ఇంకా అదేవిధంగా మన అయితే డిమార్ట్లో అయితే చెప్పే కదండి. ఇంకా అక్షయ్కి అయితే ఇంక ఈ విధంగా చూడండి తాగుతేనే హాయ్ ఎలా చూస్తున్నాడు. టేస్ట్ ఎలా ఉందనేది చూసేద్దాం.
చాలా బాగుందండి.
సరే, నేను carrot juice అయితే టేస్ట్ చేసాం కదా, సూపర్గా ఉంది అయితే మటుకి. ఇంక చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి అయితే. టేస్ట్ మటుకు అదిరిపోయిందండి. కొద్దిగా పంచదార ఎక్కువైనట్టుంది, పిల్లలు కదా, కొద్దిగా తీపి తక్కువ ఉంటే బాగుండేది. వాళ్ళు ఇంకా జలుబుగా ఉన్నాయి కదా, ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కదా, పొద్దున పూట అయితే మంచు తిట్టగా పడుతుంది, ఎండాకాలం కదా. ఇంకా అదేవిధంగా ఎంత అయితే మంచు పడుతుందో మనకి, ఇంకా అదేవిధంగా ఎండ కూడా అదే విధంగా కాస్తుంది మనకైతే.
వీడు వాడు దాకా నన్ను దాకా.
చూడేసండి, అదిగో అక్షయ్ చూడండి, ఇప్పుడు మూడు సార్లు అయిపోయింది, నాలుగోసారి కూడా ఇంకా ఏడుస్తున్నారు కావాలని చెప్పి. అదే తాగు, టేస్ట్ చేయి నువ్వు కూడా. ఇదిగో
చెప్పే కదండి, అసలు carrot juice అయితే చాలా బాగుంది. ఇంకెండాలప్పుడు అయ్యో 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 ఎండాలప్పుడు ఇంక ఇలా చేసుకుని తాగితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తాగుతారు. ఎండ దెబ్బ కూడా అంత ఉండదు, చల్లదనం ఉండిద్దండి ఒంటికి అయితే.
సూపరా
తాగు తాగు తాగు, నువ్వే తాగు, నువ్వే పాపం ఎండ వేసి
తాగు. సరే అండి, ఇంక వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాం. ఈ విధంగా అయితే చూసేయండి,
ఎట్ట దాదా రక్ష.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కావాలనుకుంటే. టేస్ట్ టేస్ట్ అనేది ఏ విధంగా ఉండేది మీకు కూడా తెలిసింది కదా. ఇంక వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాం. అంతవరకు బాయ్ బాయ్, సీ you, Tata.